జై శ్రీరామ్. ఎక్కడో రష్యాలో పుట్టి క్రైస్తవ మతంలో పెరిగి భారతదేశానికి వచ్చి ఒక సినిమా నటుణ్ణి పెళ్లి చేసుకుని Hindu సాంప్రదాయాలను గౌరవించడమే కాకుండా మనసా వాచా కర్మణ పాటిస్తూ ఎంతోమంది హిందువులకు ఆదర్శంగా నిలుస్తున్న వ్యక్తి మరెవరో కాదు, deputy C M power star PawanKalyan సతీమణి AnnaLezhneva. ఇటీవలే వీరి కుమారుడు Markshankar ఒక పెద్ద ప్రమాదం నుంచి బయటపడి కోలుకున్నాడు. తన కుమారుడి ఆరోగ్యం మెరుగుపడితే నీ కొండకు వస్తాను స్వామి అని మొక్కుకుందో ఏమో, ఈరోజు అనగా ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి తన మొక్కు తీర్చుకుంది. అంతేకాక తలనీలాలు కూడా సమర్పించి భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. చూసేవారికి వినేవారికి ఇది చాలా సాధారణమైన విషయమే కావచ్చు. కానీ ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టి అందున ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి గుండు తీయించుకోవడం అన్నది ఒక మామూలు విషయం కాదు. ఈ మధ్యన కొంతమంది హిందువులు ఎలా తయారయ్యారంటే ఏ చిన్న కష్టం వచ్చినా మతం మారడానికి సిద్ధమైపోతున్నారు. మరికొంతమంది దొంగ పాస్టర్లు చెప్పే మాయ మాటలు నమ్ము, జబ్బులు నయం చేస్తామనో డబ్బులు ఇస్తామనో నమ్మి తమ సొంత సనాతన ధర్మాన్ని వీడుతున్నారు. పోనీ అక్కడైనా సంతోషంగా ఉన్నారా అంటే ఆహా లేదు. అక్కడికి వెళ్ళి నానా కష్టాలు పడుతున్నారు. అయితే మోసపోతున్నారు లేదా మోసం చేస్తున్నారు. ఇంకో పక్క మరొక వర్గం వారు లవ్ జిహాద్, ల్యాండ్ జిహాద్ అని అమాయక హిందువులను బలి చేస్తున్నారు. ఇవన్నీ తెలుసుకోలేని హిందువులు గుడ్డిగా వీరి వలలో పడుతున్నారు. దీనికి చిన్న ఉదాహరణ నా కళ్ళ ముందే జరిగింది. పెద్ద చదువులు చదివి కార్పొరేట్ ఉద్యోగం చేస్తూ మెట్రో సిటీలో ఉన్న నా మిత్రుడు అతని మూడేళ్ల కూతురుకు జబ్బు చేసిందని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాక్టర్ చెక్ చేసి మెడిసిన్ ఇచ్చాడు. ఇంతవరకు బానే ఉంది. దారిలో వస్తూ ఒక మసీదు దగ్గర ఆగాడు. ఎందుకు అని అడిగితే ఇక్కడ చిన్నపిల్లలకు అంత్రాలు వేస్తారు అన్నాడు. అదేంటో చూద్దామని నేను ఆగాను. తీరా చూస్తే ఒక పకీరు నోటితో ఏవో చదువుతూ చేతిలో వాటర్ బాటిల్లో ఉమ్మేస్తూ ఆ నీటిని బిడ్డ ముఖంపై చెళ్ళుమని కొట్టాడు. తరువాత ఒక తాయెత్తు కట్టాడు. ఇది మన హిందువుల పరిస్థితి. ఈ సంఘటన జరిగింది ఒక మెట్రో సిటీలో. పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కూడా ఇలాగే మోసపోతున్నారు. నాకు అసహ్యం అనిపించి నా ఫ్రెండ్ని అడిగితే, అలా చేస్తే పిల్లలకు త్వరగా తగ్గిపోతుంది, కీడు ఏమైనా ఉంటే పోతుంది అని చెప్పుకొచ్చాడు. ఇంత మూర్ఖులు ఉంటారా అనుకున్నాను. ఇంకొకరు ఎర్రజెండా వాళ్ళు. వీళ్ళు Hindu దేవతలను మాత్రమే విమర్శిస్తారు. వీళ్ళు రాముణ్ణి శివుణ్ణి నమ్మరు, గుడికి వెళ్ళరు, బొట్టు పెట్టుకోరు. కానీ దర్గాలకు చర్చిలకు మాత్రం వెళ్తారు.
అది ఏమి సిద్ధాంతమో! హిందువుల మీద, వారి దేవాలయాల మీద, దేవతా విగ్రహాల మీద ఇన్ని దాడులు జరుగుతున్నా కళ్ళు తెరవలేని కొంతమంది సిగ్గులేని గుడ్డి హిందువులకు AnnaLezhneva గారు చెంప చెల్లుమనిపించేంత పనిచేశారు. పుట్టుకతోటే క్రైస్తవురాలు అయినా కూడా ఆ కోనేటి రాయుడి మీద నాకు నమ్మకం ఉంది అని డిక్లరేషన్ ఇచ్చి గుండు తీయించుకుని సంప్రదాయమైన దుస్తులలో ఆ దేవదేవుణ్ణి దర్శనం చేసుకోవడమే కాకుండా TTD అన్నదానం ట్రస్టుకు పదిహేడు లక్షల భారీ విరాళం అందించారు. భక్తులకు అన్నదానం చేశారు. దగ్గరుండి భోజనం వడ్డించారు. వారితో పాటే కలిసి భోజనం చేశారు. ఈ తల్లి చేసిన ఈ పని వల్ల సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఆమె ఎంతో మందికి ఆదర్శంగా నిలవడమే కాకుండా ఎంతో మందికి కనువిప్పు కలిగించారు. ఇలాంటి వారిని చూసైనా కొంతమంది సెక్యులర్ హిందువుల కళ్ళు తెరుచుకుంటాయేమో చూడాలి. లెజినోవా గారు చేసిన పని మీకెలా అనిపించింది? తప్పకుండా కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్, భారత్ మాతాకి జై.